Hello అందరికీ, ఎప్పుడైనా మీరు royyapottu karam టేస్ట్ చేశారండి? చాలా చాలా బాగుంటుందండి. ఈ రోటి పచ్చళ్ళు, రెగ్యులర్ మసాలా కూరలు, బిర్యానీలు వీటికన్నా కూడా ఇలా ఒక్కసారి royyapottu karam చేసుకొని టేస్ట్ చేసి చూడండి. మీరైతే రోజు ఖచ్చితంగా మీ లంచ్లోకి కానీ డిన్నర్లోకి కానీ దీన్ని ఖచ్చితంగా వేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. సో మా తమ్ముడు అడిగాడని నేనైతే ఇలా రొయ్యపొట్టు ఒక అర కేజీ తెచ్చానండి. ఈ అర కేజీని ఇలా శుభ్రంగా మనం ఏరి దీంట్లో ఉన్న గవ్వలు, డస్ట్ అంతా ఉంటే క్లీన్ చేసేసుకొని, దీనికి క్లీనింగ్ ప్రాసెస్ అనేది కొంచెం కష్టమేనండి. కాస్త ఓపిక ఉండి నీట్గా చేసుకుంటే ఇసుక రాకుండా ఉంటుందండి. చూడండి, నేనైతే క్లీన్ చేసేసుకొని royyapottu karam అయితే రెడీ చేసేసాను. సో మా తమ్ముడికైతే బాక్స్లో పెట్టి పంపించాలని చెప్పి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చెప్పాను కదా, నాన్ వెజ్ ప్రియులకి ఇదొక ఎమోషన్ అని చెప్పొచ్చు. royyapottu karam అనేది చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి కంపల్సరీ వేసుకొని దీన్ని కలుపుకొని తింటే ఇంకా రుచి చెప్పనవసరం లేదు. పెద్దవాళ్ళకైతే బాగా తెలిసింది. సో ఇప్పుడున్న జనరేషన్ ఏంటంటే దీన్ని చేసుకోవడం కొంచెం కష్టం కాబట్టి పెద్దవాళ్ళ హెల్ప్ తీసుకొని చేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుందండి. ఇదొక రుచి అండ్ ఎమోషన్ కూడా అండి. వారేవా చెఫ్ అన్నట్టు బీ రిచ్ ఇన్ కుకింగ్ అంటారు కదా, అలాగా ఇదొక రిచ్ డిష్ అని కూడా చెప్పుకోవచ్చు అండి. చూడండి, మొదటగా అయితే నేను రొయ్యపొట్టు కారాన్ని ఇలా అన్నంలో కలిపి అయితే తింటున్నాను. తర్వాత రెండవ ముద్దగా నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి వేసుకుంటే దీని ఫ్లేవర్, దీని అరోమా ఇంకా రెట్టింపు అవుతుంది. అలాగే టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. దీనికి కాంబినేషన్గా నేనైతే కోడిగుడ్డు అట్టేశాను. అదేనండి మనం ఆమ్లెట్ అంటాం కదా, ఈ ఆమ్లెట్ కూడా కొంచెం డిఫరెంట్ మెథడ్లో ఉంటుంది. అలాగే నేను royyapottu karam ఎలా చేశాను అనేది కూడా వీడియోలో చూడండి. మీరు స్కిప్ చేస్తే మీకు అర్థం కాదండి. వేసే పదార్థాలు, వాటి మోతాదులు అన్నీ కూడా క్లియర్గా చెప్పాను. చూస్తున్నారు కదా, నేనైతే చేసుకొని తినడం కూడా అయిపోయింది. సో ఇప్పుడు మీకోసం దీని తయారీ విధానం, కావాల్సిన పదార్థాలు అన్నీ కూడా నీట్గా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నేను చేసిన ఈ రెసిపీస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిజం చెప్తున్నాను, ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే ఆ రుచి అనేది తెలుస్తుంది. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా కూడా ఒకసారి అడిగి చూడండి royyapottu karam టేస్ట్ ఎలా ఉంటుందో. చూడండి, నేనైతే రొయ్యల్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నానండి. చేసుకుని ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న కప్పుతో అయితే మూడు కప్పుల రొయ్య పొట్టు తీసుకున్నాను. మూడు కప్పులు తీసుకున్నానండి. సో నేను చూపించడానికి అలా కొంచెం అయితే ప్లేట్లో వేసి చూపించాను మీకు. తర్వాత నేను తీసుకున్న మూడు కప్పులకి ఒక దగ్గర దగ్గర యాభై నుంచి డెబ్బై గ్రాముల వరకు ఎండుమిరపకాయలు తీసుకొని సగాలు చేసి పెట్టుకున్నాను. అలాగే నాలుగు స్పూన్ల మినప్పప్పు, నాలుగు స్పూన్ల ధనియాలు, అలాగే నాలుగు స్పూన్ల జీలకర్ర. అన్నీ మనం తినే స్పూన్ ఉంటుంది కదండి, సర్వింగ్ స్పూన్, ఆ స్పూన్తోనే తీసుకున్నాను. నాలుగు నాలుగు స్పూన్ల లెక్కన. గుప్పెడు వెల్లుల్లి రెబ్బలండి ఒలిచి పొట్టు తీసి పెట్టుకున్నాను. గుప్పెడు గుప్పెడుగా తీసుకుంటున్నానండి నేను. అలాగే గుప్పెడు కరివేపాకు చూస్తున్నారు కదా, ఈ కరివేపాకు కూడా శుభ్రంగా కడిగి ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టి తీసుకున్నాను. గుప్పెడు, ఇవి వచ్చి గుప్పెడు గుప్పెడు.
మూడు కప్పుల ఎండు రొయ్యలకి ఇవన్నీ కూడా నేను కొలతలు అనేది చెప్తున్నాను. ఇప్పుడు పొయ్యి మీద ఒక ఇనప బాండి కానీ అల్యూమినియం బాండి కానీ మందంగా ఉండేది పెట్టుకోండి. అందులోకి రెండే రెండు స్పూన్లు నూనె వేసుకోవాలి. ఈ నూనె కాస్త వేడెక్కిన తర్వాత మనం తుంచి పెట్టుకున్న ఈ డెబ్బై గ్రాముల ఎండుమిరపకాయలండి, యాభై మీద కొంచెం పెచ్చేసుకోండి. అలాగా డెబ్బై గ్రాములు మొత్తం ఇవన్నీ కూడా ఇలా చుంచి వేసుకుంటున్నాను. విత్తనాలు కూడా వేగితేనే రుచి బాగుంటుందని చెప్పి ఇలాగా సిమ్లోనే పెట్టుకొని ఇవి మాడకుండా చక్కగా మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. విత్తనాలు రంగు మారుతాయి. సో చూడండి, ఇలా వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదే కడాయిలోకి మనం తీసి పెట్టుకున్న గుప్పెడు కరివేపాకు కరివేపాకు కూడా వేయించుకోవాలండి. నూనె ఎక్కువేం పట్టదండి, మహా అంటే మొత్తం మీద మీకు నాలుగైదు స్పూన్ల నూనె అయితే పడుతుంది ఈ royyapottu karam తయారు చేయడానికి. ఇవి కూడా కాస్త క్రిస్పీగా అంటే తుంచితే విరిగిపోవాలి, పెడపలమని విరగాలి, అట్లా అయితే రావాలండి ఆకు. ఇలా వేయించేసుకోవాలి. దీన్ని కూడా మనం తీసుకునే ఎండుమిరపకాయల పళ్ళెంలోకి తీసి పెట్టేసుకోవాలి. సింపుల్గా అయిపోతుందండి. కాకపోతే రొయ్య పొట్టు క్లీనింగ్ అనేది మెయిన్ అండి. ఇసుక రాకుండా శుభ్రం చేసుకోవాలి దాన్ని. తర్వాత అదే కడాయిలోకి మనం తీసుకున్న నాలుగు స్పూన్ల మినప్పప్పు కూడా వేసి సగం వేగిన తర్వాత, అంటే కొంచెం రంగు మారగానే మనం తీసుకున్న ధనియాలు చూడండి రంగు మారింది కదా, ఇలాగా ఒక ఐదు నిమిషాలు పడుతుందండి ఈ రంగు మారాలంటే. అందులోకి మనం తీసుకున్న ధనియాలు అలాగే జీలకర్ర, ఇవి కూడా నాలుగు నాలుగు స్పూన్లేనండి. ఈ మూడు పదార్థాలు నాలుగు నాలుగు స్పూన్లు తీసుకున్నాను. ఇవన్నీ కూడా మినప్పప్పు సగం వేగిన తర్వాత ధనియాలు జీలకర్ర వేసుకుని ఇలాగా మొత్తం కూడా వేగేలాగా వేయించుకోవాలండి. సిమ్లోనే పెట్టుకోండి, ఏది హై ఫ్లేమ్ అనేది పెట్టకూడదు, సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. కొంచెం ఓపిక అనేది ఉండాలండి ఈ రొయ్య పొట్టు చేసుకోవాలంటే. తర్వాత ఇవి తీసి పక్కన అదే ఎండుమిరపకాయల పళ్ళెంలో వేసేసుకున్న తర్వాత మనం తీసుకున్న మూడు కప్పుల ఎండు రొయ్య పొట్టు అండి ఇది. ఈ రొయ్య పొట్టు అంతా కూడా వేసుకొని వేయించుకోవాలి. నూనె అనేది అస్సలు అవసరం లేదండి ఈ రొయ్య పొట్టు వేయించుకునేటప్పుడు. చూస్తున్నారు కదా, ఇది కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే రావాలండి. అలాగా సిమ్లోనే పెట్టి వేయించుకోండి. ఇలా కలర్ మారిన తర్వాత ఒక అర స్పూన్ పసుపు కూడా వేసేసుకొని చక్కగా ఒక నిమిషం పాటు ఆ పచ్చిదనం స్మెల్ అంతా పోయేదాకా వేయించుకుంటే సరిపోతుంది. మంచి రంగు అయితే వస్తుందండి. ఇలా వేయించుకున్న తర్వాత వెంటనే బాండీలోంచి తీసి మీరు పక్కన ఒక పళ్ళెంలో వేసేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ మాడినట్టు రంగు మారుతాయి వేడికి. చూడండి, ఇలాగ ఒక పళ్ళెంలో తీసుకొని ఆరబెట్టేసుకోవాలి. అంతేనండి, మన రొయ్య పొట్టు కూడా వేగిపోయింది. చూడడానికి సింపుల్గానే ఉంటుందండి, కానీ మీరు రొయ్య పొట్టు చేసుకునేటప్పుడే మీకు కష్టం అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, కరివేపాకు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర అన్నీ కూడా వేసేసుకోవాలండి. దాంతోపాటు నేనైతే ఒకటిన్నర స్పూన్ దాకా రాళ్ల ఉప్పు వేసుకుంటున్నానండి. చెప్పాను కదా, వీటికి రాళ్ల ఉప్పు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది అయోడైజ్డ్ సాల్ట్ కన్నా కూడా. ఇప్పుడు చూడండి, ఇలాగా కాస్త బరగ్గానే వస్తుంది. ఇలాగైతే మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఆరబెట్టి పెట్టుకున్న ఈ మూడు కప్పుల రొయ్య పొట్టు కూడా వేసేసుకోవాలి. మొత్తం కూడా వేసేసుకోవాలండి. పెద్ద మిక్సీ జార్ తీసుకుంటే ఒకేసారి పని అయిపోతుంది. విడతల వారీగా కన్నా కూడా అన్నీ సక్రమంగా కలుస్తాయని చెప్పి ఇలా నేనైతే పెద్ద జార్లో వేసుకుంటున్నాను.
ఇప్పుడు దీన్ని కూడా మూత పెట్టి చక్కగా ఒక రెండు సార్లు తిప్పితే సరిపోతుందండి, మిక్స్ అయిపోతుంది. చూడండి, రొయ్య పొట్టు అనేది బాగా నలిగిపోయిందండి. ఇప్పుడు చివరగా మనం ఇందులోకి గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు ఒలిచిపెట్టి పెట్టుకున్నాం కదండి, అవన్నీ కూడా వేసేసుకోవాలి. అంటే నాకు గుప్పెడు వచ్చాయంటే నేను ఒక మూడు వెల్లుల్లి గడ్డలు తీసుకున్నానండి, గార్లిక్. సో ఇవి వచ్చి ఒక గుప్పెడు తీసుకున్నాను, ఒలిచిన తర్వాత గుప్పెడు వచ్చాయి. కరెక్ట్ గుప్పెడు అనేది వేసుకొని ఒక్కసారి పల్స్ తిప్పండి. పల్స్ తిప్పితే సరిపోతుందండి. మళ్ళీ మీరు నార్మల్గా తిప్పితే ఏంటంటే ముద్ద కట్టినట్టు వస్తుంది. పల్స్ ఒక రెండు సార్లు తిప్పుకున్నారనుకోండి చక్కగా మొత్తం కలిసిపోతుంది. చూస్తున్నారా, మన royyapottu karam అయితే రెడీ అయిపోయింది. అస్సలు సువాసన అండి, ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నంత వాసన అయితే వచ్చేస్తూ ఉంది. చాలా బాగుంటుందండి. దీన్ని అంతా కూడా మిక్సీ జార్లోంచి తీసి ఒక పళ్ళెంలో వేసి ఆరపెట్టుకోవాలండి. ఆరపెట్టిన తర్వాత మీరు జార్స్లో, అంటే ఎయిర్ టైట్ జార్స్లో మీరు స్టోర్ చేసి పెట్టుకుంటే మీకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది, అస్సలు చెడిపోదండి. చాలా టేస్టీగా ఉంటుంది. మూత టైట్గా క్లోజ్ చేసి పెట్టుకుంటే ఆ సువాసన అనేది కూడా పోదండి. చూడండి, నేనైతే ఒక సర్వింగ్ బౌల్లో వేసి చూపిస్తున్నాను. అలాగే నేను ఒక కంటైనర్లో కూడా స్టోర్ చేసి పెడుతున్నానండి. నేను అర కేజీ రొయ్య పొట్టు తీసుకొని వచ్చి శుభ్రంగా చేసుకుంటే అందులో ఒక పావు కేజీ వేస్టేజ్ అనేది పోతుందండి. ఇసుక, దుమ్ము ధూళి ఏదన్నా ఉన్నా కూడా అట్లా మొత్తం కూడా పోతుంది. సో చూడండి, నాకైతే అర కేజీ రొయ్య పొట్టుకి అర కేజీ రొయ్య పొట్టు వచ్చింది, మనం వేసిన పదార్థాలన్నీ కూడా. సో రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కోడిగుడ్డు అట్టండి, దాన్ని ఆమ్లెట్ అంటాం కదా, సో దాన్ని దీనికి ఈ రొయ్య పొట్టు కాంబినేషన్గా వేస్తున్నాను. నేనైతే రెండు కోడిగుడ్లు తీసుకున్నాను, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా తరిగి తీసుకున్నాను, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి తీసుకున్నాను, అలాగే కాస్తంత కొత్తిమీర తీసుకున్నానండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి సగం ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. అంటే ఉల్లిపాయలు ఎక్కువైనా కూడా అంత రుచి ఉండదు. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను, అలాగే సగం దాకా పచ్చిమిరపకాయలు అనేది వేసుకుంటున్నానండి. రుచికి సరిపడినంత ఉప్పు అనేది వేసుకోవాలి. తర్వాత పసుపు, ఒక పావు స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ దాకా కారం వేసుకుంటున్నాను. స్పైసీగా కావాలంటే పచ్చిమిరపకాయలు ఇంకొంచెం పెంచుకోండి, బాగుంటుంది. ఇవన్నీ కూడా చేత్తో ఒకసారి కలుపుకోవాలండి, చేత్తోనే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మెయిన్ టేస్ట్, ఈ అట్టుకి, ఈ కోడిగుడ్డు అట్టుకి టేస్ట్ తెచ్చే ఇంగ్రీడియంట్ అంటే పాలు. కాచి చల్లార్చిన పాలు ఒక స్పూన్ అనేది వేసుకుంటున్నానండి. ఇంతకుముందు మన ఛానల్లో ఈ కోడిగుడ్డు అట్టు ఎలా వేసుకోవాలో రెసిపీ వీడియో అనేది కూడా ఉందండి, దాని లింక్ కూడా ఇస్తాను చూడండి. సో ఈ పాలు వేసి కలుపుకున్న తర్వాత కోడిగుడ్లు కొట్టేసి పోసేసుకోవడమేనండి. నేనైతే రెండే తీసుకున్నాను నా వరకు, అంటే డబుల్ ఆమ్లెట్ లాగా రెండు తీసుకున్నాను ఈ కోడిగుడ్డు అట్టు చేసుకోవడానికి. ఇలా కోడిగుడ్లు పగలగొట్టి వేసుకొని చేత్తోనే కలపండి, చేత్తో బాగా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. అంటే ఇష్టం లేని వాళ్ళు మీరు ఏదైనా స్పూన్ కానీ ఫోర్క్ కానీ తీసి కలుపుకోవచ్చు కదా. నేను అన్నీ మిక్స్ అవ్వాలని చెప్పి కలిపిన తర్వాత ఒక ఫోర్క్ తీసుకుని బాగా చిలక్కొట్టండి. మీ దగ్గర బీటర్ ఉన్నా ఇబ్బంది లేదు, బీటర్తో అయినా చేసుకోవచ్చు. ఫోర్క్తో చేసుకుంటే ఏంటంటే ఒక నురగలాగా వస్తుందండి. అలా వచ్చినప్పుడు మనకి ఈ కోడిగుడ్డు అట్టు బాగా పొంగినట్టు వస్తుంది, ఫ్లఫీగా వస్తుందండి. అందుకని అలా చేయమని చెప్పాను. ఇప్పుడు ప్యాన్లో కాస్త ఆయిల్ గ్రీస్ చేసి హీట్ చేసిన తర్వాత మనం తీసుకునే కోడిగుడ్డు మిశ్రమం మొత్తం కూడా పోసేసేసుకోవాలి. అంచులంబడి కొంచెం ఒక స్పూన్ నూనె అట్ట వేసేసుకొని మూత పెట్టి ఒక మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడకబెట్టుకుంటే, అంటే మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకుంటే ఇలాగ పొంగినట్టు వస్తుందండి. ఇప్పుడు దీన్ని రెండో సైడ్ ఫ్లిప్ చేసుకోవాలి. నేను ఆ మూత పెట్టి దాని మీద నుంచి రివర్స్ చేస్తున్నాను, చూస్తున్నారు కదా. ఇలా పెట్టేసి దాన్ని మళ్ళీ రెండో వైపు కూడా ఇంకా మూత పెట్టద్దండి. మూత పెట్టకుండానే దాన్ని ఒక మూడు నిమిషాల పాటు ఇలాగ మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే మన kodiguddu attu అనేది రెడీ అయిపోతుందండి. చక్కగా పొంగినట్టు బాగా వస్తుంది. చల్లారిపోతే మళ్ళీ ఈ పొంగంతా తగ్గిపోతుందండి. వేడివేడిగా ఉన్నప్పుడే మనం అన్నంలో వడ్డించుకొని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. సో చూస్తున్నారా, రొయ్యపొట్టు కారానికి కాంబినేషన్గా kodiguddu attu అనేది వేశాను. అంటే ఆమ్లెట్, egg omlette అనేది వేసుకున్నానండి. ఈ రెసిపీని మీరు ట్రై చేస్తే తెలుస్తుందండి. royyapottu karamu అంత సులువు కాదండి, చేయడం కొంచెం కష్టమే, కానీ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. మీకు నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి.